కోటగిరి గత 30 సంవత్సరాలుగా రాజకీయంగా మంచి పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి హౌసింగ్ శాఖ డి నాగేశ్వరరావుతో పాటు ఆయన మేనల్లుడు రాజేంద్రారెడ్డితో పాటు ఇక్కడుంటున్న లోకల్ లీడర్స్ ఆయనకు చెడ్డ పేరు తెస్తున్నారని, డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ బిల్లులతో అవినీతి జరిగిందా లేదా, ఒకవేళ జరిగితే ఎంత జరిగిందనే విషయం డిఈ నాగేశ్వరరావు వద్ద చిట్టా ఉందని, ఆయన బయటికి వస్తే అన్ని విషయం బయట పడుతుందని బాధితులు నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో అన్నారు. డిఈ నాగేశ్వరరావు ఎన్ని రోజులు దాగి ఉంటారని, అవినీతి జరగకపోతే ఎవరూ లేరని అనుకుంటే భయమెందుకు అని, బయటకు వచ్చి నిజాలు ఏమిటో చెప్పాలని, లేని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఎందుకంటే పోచారం గారు ఇచ్చిండు, ఆయన పరిధిలో ఉన్నటువంటి ఆయన శాంక్షన్ చేసిండు ఇండ్లు. శాంక్షన్ చేసిన దాంట్లో ఇక్కడ ఎవరికి ఎంత ఇచ్చిండు, ఎంతకు ఇవ్వలేదు, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనేది నిజమైన పరిస్థితిలో లేదు కోటగిరి గ్రామంలో. ఎందుకంటే నేను సర్పంచ్గా చేసినా కూడా నాకు ఇల్లు మంజూరు చేసిన తర్వాత ఒకసారి 70,000, 76,000, ఒకసారి 74,000, ఒకసారి 74,000, రెండు సార్లు, ఒకసారి 80 80, 160,000, ఈ విధంగా నా సొంతానికి ఇచ్చిండు.
ఎన్ని? మూడు బిల్లులా?
నా ఇల్లుకు మూడు బిల్లు. దాని తర్వాత టోటల్గా 432, 3,20,000 నాలుగు బిల్లు అంటే ఆ విధంగా 4,30,000 రూపాయలు చిల్లర రావాలి 5 లక్షల నుంచి. జిఎస్టీ ఐఎస్టీ పోంగా టోటల్గా 5 లక్షల ఇల్లు ఉంటే 5 లక్షల్లో 4,32,000 రూపాయలు రావాలి లబ్ధిదారుడికి. అటువంటిది రాకుండా వాళ్ళ ఇష్టానుసారం సర్పంచ్ గారు ఒకరికి 4 ఇచ్చుడు, ఒకరికి 3 ఇచ్చుడు, ఒకరికి 2 ఇచ్చుడు, ఒకరికి 1 ఇచ్చుడు, ఒకరికి 4, ఏం చేసిండో ఆయనకే తెలుసు. ఆ లెక్క మొత్తం ఆయన దగ్గరనే ఉంది. సార్ న్యాయం ఏఈ గారు రావాలా, పోచారం గారికి చెడ్డ పేరు రావద్దంటే ఇక్కడ డబ్బులు ఎవరికి ముట్టినాయి, ఎవరికి ముట్టలేదు, ఎంత ముట్టినాయి, ఎంత ముట్టలేదు, ఇది వాస్తవంగా ఆయన కూడా తెలవాలా పోచారం గారికి. మరి ఆయన ఇచ్చి ముందు చెడ్డ పేరు ఎందుకు తెచ్చుకుంటుండు? సారుకు చెడ్డ పేరు వస్తుంది. వాస్తవంగా బిల్లులు ఎన్ని, ఎంతమందికి ఎన్ని బిల్లులు ఉంటే ఎంత ఇచ్చిళ్ళు, మరి ఇంకెంత రావాలా లబ్ధిదారుడికి, ఇది నిదర్శనం కావాలా. మరి ఆ డబ్బులు ఇవ్వాలి. కోట్లు, వందల కోట్ల రూపాయలు తర్జుమా బర్జుమా అవుతున్నది. ఈ కోటగిరి గ్రామం ఇల్లు బిల్లు రావా అంటే అన్ని గ్రామాలకు వస్తాయి కానీ దీనికి రావా?
చుట్టుపక్కల ఊర్లలో మొత్తం.
ఇది మరీ ఘోరం. పెద్ద విలేజ్. సార్కు జన్మతా రుణపడి ఉన్నది 25 ఏళ్ళ సార్ కోటే అది. సార్ తెలుసుకోవాలా, శ్యామ్ సుందర్ తప్పుందా, శంకర్ది తప్పుందా, ఎవరిది తప్పుంది, నాకెందుకు చెడ్డ పేరు వస్తుందని.